తీయని వేడుక చేసుకోవడానికి మంచి మిఠాయి షాప్ ఉంటే బాగుంటుంది కదా. సో ఎస్, మీ అందరి కోసం నేను పర్ఫెక్ట్ మిఠాయి షాప్ ఎదురుగా ఉన్నాను. That is none other than Shilparamam ఎదురుగా హైటెక్ సిటీ సిగ్నల్ దగ్గర పరంపరా the mithai shop. అసలు లోపలికి వెళ్ళి ఎలాంటి స్వీట్స్ ఉన్నాయి, ఎలాంటి అంబియన్స్ ఉందో చూసేద్దామా? Let's go. So ఇప్పుడు అన్నిటికంటే చాలా ఫేమస్ అండ్ రిచ్ ఫీల్ కలగాలి, ప్రీమియం స్వీట్స్ మనం ఇవ్వాలి అంటే చాలా మంది బక్లావానే ప్రిఫర్ చేస్తున్నారు, టర్కిష్ స్వీట్. ఇందులో కూడా బోల్డ్ అన్ని వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. So for example mixed tart baklava అని, ఆల్మండ్ బక్లావా అని, ఇలా వెరైటీ ఆఫ్ బక్లావాస్ ఉన్నాయి. సో మరి టేస్ట్ ఎలా ఉందో చూద్దామా బక్లావాది. సో ఎస్, ఎక్సలెంట్ ఉంది అండ్ ఫ్రెష్ ఫీల్ అయితే వస్తుంది. ఇప్పుడు బెంగాలీ స్వీట్స్ అన్నమాట. డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి బెంగాలీ స్వీట్స్లో కూడా. కాజు టిక్కీ అని, కాజు పిస్తా మూన్ అని, and kaju caramel gujia, especially Gujarat sweet, very famous sweet అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ పాన్ ఫ్లేవర్తో ఉన్న కాజు పిస్తా కూడా ఉంది. సో ఏంటంటే మన ట్రెడిషనల్ స్వీట్స్ అండ్ అది బక్లావానే కాకుండా డిఫరెంట్గా కొంతమంది బెంగాలీ స్వీట్స్ కూడా ట్రై చేద్దాము అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి Parampara the mithai shop is the best one. So next ఏంటో చూద్దామా? ఎస్, డ్రై ఫ్రూట్ స్వీట్. ఇప్పుడు ఇది చాలా ఫేమస్ అయిపోయాయి, ఎందుకంటే చాలా మంది హెల్త్ కాన్షియస్ అయిపోయారు, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి అనుకుంటున్నారు. పిల్లలేమో ఉట్టి డ్రై ఫ్రూట్స్ ఇస్తే తినరు, అలాంటప్పుడు డ్రై ఫ్రూట్స్ని స్వీట్స్గా చేస్తే మాత్రం హ్యాపీగా తినేస్తారు. సో చూసారా, బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి మనకు డ్రై ఫ్రూట్స్లో ఇక్కడ. సో నెక్స్ట్ మన ఘీ స్వీట్స్ అండ్ మన ట్రెడిషనల్ స్వీట్స్. పండుగలు అంటేనే మన ట్రెడిషనల్ స్వీట్స్ లేకుండా ఎక్కడైనా పండుగ జరుగుతుందా? ప్రతి ఒక్కటి మన మోతిచూర్ లడ్డు అండ్ అలాగే మైసూర్ పాక్ ఇవన్నీ ఉండాల్సిందే. సో చూసారా, అవి కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. సో పరంపర మిఠాయి షాప్లో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? సో స్వీట్స్ అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? నెయ్యి అండ్ అలాగే పాలు. సో ఎస్పెషల్లీ వీళ్ళకు గోశాల ఉంది, పాలు వాళ్ళే డైరెక్ట్గా వీళ్ళ దగ్గరే ప్రొడక్షన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో గోశాల నుంచి వస్తూ ఉంటాయి. సో కల్తీ పాలు కాదు, వెరీ ప్యూర్ పాలు. అండ్ అలాగే స్వచ్ఛమైన నెయ్యి కంపల్సరీ వాడతారు ప్రతి ఒక్క స్వీట్లో. సో అంతేకాకుండా మనకు Andhra side bold and famous sweets ఉన్నాయి. సో ఏమంటారు, తాపేశ్వరం కాజా కావచ్చు, మినీ కాజా కావచ్చు, మైసూర్ పాకు, బాదుషా అండ్ అలాగే ఇక్కడ చంద్రకళ, కోవాపురి, ఇలా మనకు ట్రెడిషనల్ స్వీట్స్ కూడా చాలా ప్యూర్ నెయ్యితో వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అండ్ టేస్ట్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి.